బాన్సువాడ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి సూచనల మేరకు మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి శ్రద్ధాంజలి ఘటించి నివాళులర్పించిన బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు.
బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు పెద్దలు ఏనుగు రవీందర్ రెడ్డి గారి ఆదేశానుసారం మరి మొన్న భారతదేశ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారి మరణం సంభవించిన సందర్భంలో మరి వారికి బాన్సువాడ నియోజకవర్గ కేంద్రమైనటువంటి బాన్సువాడ పట్టణ కేంద్రంలో నివాళులు అర్పించడం జరిగింది. వారి ఆత్మకు, పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా నివాళులు అర్పించడం జరిగింది. వారి మరణం యావత్ దేశానికే తీరని లోటు. మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఒక గొప్ప నాయకుడిని కోల్పోయిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వారు భారతదేశ ప్రధానిగా కాకముందే మరి వారు ఒక ఆర్థికవేత్తగా, మరొక ఆర్థిక మంత్రిగా పనిచేసినటువంటి సందర్భం మనందరికీ కూడా తెలుసు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే వారు సౌమ్యులు, మృదు స్వభావి. అలాంటి నాయకుడు అతి అతి కొద్ది మంది మంచి నాయకులలో మన్మోహన్ సింగ్ గారు ఒక నాయకుడు అని చెప్పేసి నేను గర్వంగా చెప్తా ఉన్నా. మరీ ముఖ్యంగా ఈరోజు, ఆ రోజు తెలంగాణ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టినప్పుడు మరి అప్పుడు ప్రధానిగా ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారి ఆధ్వర్యంలోనే వారు సంతకం పెడితేనే ఈరోజు తెలంగాణ వచ్చిందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా గర్వంగా తెలియజేస్తా ఉన్నా. మరి అలాంటి ఒక మంచి నాయకుడిని, మరొక మంచి ఆర్థికవేత్తను, మరి వారు చేసినటువంటి ఎన్నో సంస్కరణలు, ఆర్థిక సంస్కరణలు ఈరోజు ప్రపంచంలోనే మరి భారతదేశాన్ని ఒక గ్లోబల్గా ఉన్నటువంటి కంపెనీలు కూడా చాలామంది కూడా ఈరోజు వారి యొక్క సంస్కరణలు పాటిస్తూ ఉన్నారంటే వారి యొక్క మంచితనం ఎట్లాంటిదో మనం అందరం కూడా అర్థం చేసుకోవాలని తెలియజేస్తూ వారికి మరొక్కసారి నివాళులు అర్పిస్తూ మరి వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని ఆ భగవంతుడు కలిగించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జోహార్ మన్మోహన్ జీ, జోహార్ మన్మోహన్ జీ, మన్మోహన్ జీ అమర్, మన్మోహన్ జీ.